తెలంగాణ ప్రజాపాలన దినోత్సవ సందర్భంగా వికారాబాద్ జిల్లా కేంద్రంలోని సమీకృత జిల్లా అధికారుల కార్యాలయ సముదాయంలో ఈరోజు జరిగిన వేడుకల్లో తెలంగాణ రాష్ట్ర శాసనసభాపతి గడ్డం ప్రసాద్ కుమార్ పాల్గొని జాతీయ జెండాను ఆవిష్కరించారు. తాండూరు, చేవెళ్ల శాసనసభ్యులు బి మనోహర్ రెడ్డి, కాలే యాదయ్య, జిల్లా కలెక్టర్ ప్రతీక్ జైన్, జిల్లా SP Narayana Reddy, trainee collector Umaharathi ఉన్నతాధికారులు పాల్గొన్నారు.
సెప్టెంబర్ 17 తెలంగాణ రాష్ట్రంలో రాష్ట్ర చరిత్రలో కీలకమైన రోజు. తెలంగాణ ప్రాంతం భారతదేశంలో విలీనమై నేటికి 76 సంవత్సరాలు పూర్తి చేసుకుని 77వ సంవత్సరంలోకి అడుగుడుతున్న శుభ సందర్భంగా హాజరైన గౌరవ రెడ్డి గారు, మరి అదేవిధంగా చేవెళ్ల శాసనసభ్యులు గౌరవ కాలే యాదయ్య గారు, వారితో పాటు ప్రజాప్రతినిధులు, జిల్లా న్యాయమూర్తులు, అధికారులు, జిల్లా కలెక్టర్ గారు, జిల్లా ఎస్పీ గారు, అనధికారులు, పాత్రికేయులు, ఉద్యమకారులు, జిల్లా కళాకారులు, కార్మిక, కర్షక, విద్యార్థిని విద్యార్థులకు, జిల్లా ప్రజలందరికీ ఈ సందర్భంగా నా యొక్క శుభాకాంక్షలు.
Please like and share, subscribe to BCN Telugu News.
Please like, share and subscribe to BCN Telugu News.